నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు శబానా. గ్రామ సర్పంచ్లకు, సచివాలయం కార్యదర్శులకు శిక్షణా కార్యక్రమాలు నిర్వహిస్తున్న ఎంపీడీవో సూర్యనారాయణ రెడ్డి. మండల అభివృద్ధి కోసం అవసరమైనంత వరకు గ్రామ స్థాయి ప్రజాప్రతినిధుల నుంచి ఢిల్లీ స్థాయి ప్రజాప్రతినిధుల సహాయంతో కలిసి పనిచేస్తా ఎంపీడీవో సూర్యనారాయణ రెడ్డి. అన్నమయ్య జిల్లా రామాపురం మండలం రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు మండలంలోని 13 గ్రామాలకు సర్పంచ్లకు, సచివాలయం కార్యదర్శులకు వారి పదవి బాధ్యతల గురించి, వారి యొక్క విధి విధానాల గురించి సోమవారం రోజు నుంచి 3 రోజుల పాటు శిక్షణా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని ఎంపీడీఓ సూర్యనారాయణ రెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ తెలియజేస్తూ గ్రామాల అభివృద్ధి కోసం కేటాయించిన నిధులు ఏ విధంగా ఉపయోగించాలి, ప్రజా సమస్యల పట్ల ఏ విధంగా బాధ్యత వహించి సమస్యలను ఎలా పరిష్కరించాలి, త్రాగునీటి సమస్య కానీ, పారిశుద్ధ సమస్యలు కానీ, రోడ్ల సమస్యలు కానీ, విద్య వైద్య సమస్యలు కానీ, హౌసింగ్ సమస్య కానీ, సంక్షేమ పథకాలు అర్హులైన ప్రతి ఒక్కరికి అందేలా ఎలా చూడాలి అనే తదితర అంశాలపై శిక్షణ ఇస్తున్నామని తెలియజేశారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
స్వాగతం. నా పేరు ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్. అన్నమయ్య జిల్లా రామాపురం మండల కేంద్రంలో మరి 11, 12, 13 తేదీలలో, అవును సార్, 12, 13, 14 తేదీలలో మరి ఇక్కడ ఉండేటువంటి 13 గ్రామాల సర్పంచ్లకు, సచివాలయ సెక్రటరీలకు మరి శిక్షణా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు.
12, 13, 14.
ఈ శిక్షణా కార్యక్రమాలలో మరి సర్పంచుల యొక్క అలాగే సెక్రటరీల యొక్క విధి విధానాలు ఏ విధంగా పాటించాలి, ఎంతవరకు పాటించుతున్నారు, మరి వాళ్ళకి ఇచ్చేటువంటి శిక్షణా కార్యక్రమం యొక్క నియమ నిబంధనలు ఏంటి అనేది ఒక సమాచారాన్ని మన రామాపురం ఎంపీడీఓ గారితో తీసుకున్నాము. ఓకే, నమస్తే సార్. ఈ శిక్షణా కార్యక్రమంలో మీరు ఇచ్చేటువంటి వాళ్ళ సూచనలు, సలహాలు ఏంటి సార్?
నమస్కారం అండి.
Okay sir.
నా పేరు సూర్యనారాయణ రెడ్డి. నేను ఈరోజే రామాపురం ఎంపీడీఓగా ఇక్కడ కొత్తగా చేరడం జరిగింది.
కొత్తగా.
ఈ 12, 13, 14 తేదీలలో రామాపురం మండలం సంబంధించి 13 గ్రామ పంచాయతీలకు చెందిన గ్రామ పంచాయతీ సర్పంచులకు మరియు పంచాయతీ కార్యదర్శులకు రిఫ్రెషర్ శిక్షణా కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈ శిక్షణా కార్యక్రమం రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుని అందరు సర్పంచులకు వారికి బాధ్యతలు, విధులు, విధానాలు, అలాగే వాటికి సంబంధించిన నిధులపైన ప్రతి దానిపైన ఏ విధంగా ఖర్చు చేయాలి, ఏ విధంగా దీన్ని మన గ్రామ పంచాయతీని అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో ఈ శిక్షణా కార్యక్రమం ఏర్పాటు చేయడం అనేది. అందుకు సంబంధించి పంచాయతీ కార్యదర్శులకు కూడా దీంతో పాటు సర్పంచులకు ఇద్దరు కలిసి వారి గ్రామాన్ని అభివృద్ధి చేసేదానికోసం ఈ శిక్షణా కార్యక్రమంలో తెలిపినటువంటి అన్ని అంశాలను వాళ్ళు ఖచ్చితంగా పాటించి వారి గ్రామాన్ని అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో ఈ శిక్షణ ఇవ్వడం జరుగుతుంది.
సార్, మన సర్పంచులు కానీ సచివాలయ కార్యదర్శులు కానీ వాళ్ళ యొక్క బాధ్యతలు ఏ విధంగా వాళ్ళు నిర్వర్తించాలి, వారి అభివృద్ధి వాళ్ళ వాళ్ళ ఆధ్వర్యంలో ఏమేమి అభివృద్ధి కార్యక్రమాలు చేయాల్సి ఉంటుంది సార్?
అంటే గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి ఏదైనా డెవలప్మెంటల్ యాక్టివిటీస్లో వారికి సంబంధించిన వారి మొత్తం ఎంత మొత్తం ఉంది నిధులకు సంబంధించి వాళ్ళు ఖర్చు పెట్టాల్సింది. దాన్ని ఏ విధంగా అంటే ఎక్కడెక్కడ ఎంత అమౌంట్ ఖర్చు పెట్టాలి, గ్రామ పంచాయతీ కేటాయింపులు చేసుకొని దాని ప్రకారం వాళ్ళు ఖర్చు పెట్టాల్సిన అవసరం ఉంది.
సార్, మరి గ్రామాల్లో ఎన్నో సమస్యలు ఇప్పుడు కూడా ఉన్నాయి. మరి ప్రభుత్వం నుంచి మాకు నిధులు లేదు సరిగా, మేము ఏ విధంగా డెవలప్మెంట్ చేయాలని కూడా అని అంటున్నారు. దీని మీద మీరేమంటారు సార్?
మనకు ఉన్న అంటే ప్రభుత్వంచే కేటాయింపబడిన మొత్తాన్నే దానికి సంబంధించి ఖర్చు పెట్టుకోవాల్సింది వస్తుంది.
మరి వాళ్ళు నిధులు కూడా మిస్యూజ్ చేసే వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు సార్. వాళ్ళ మీద మీరు ఎలాంటి చర్యలు తీసుకుంటారు?
మేము ఈరోజే బాధ్యతలు స్వీకరిస్తున్నాం కాబట్టి నిధులు అదే అలాంటి వాటి మీద ఖచ్చితంగా చర్యలు తీసుకోబడతాయి.
ఓకే సార్. ఓకే, అంటే ఇంతకుముందు
ఖచ్చితంగా ఎవరైనా తన విధుల అంటే నిధులని వారి ఈ నిబంధనలకు అతిక్రమించి ఎవరు చేసినా కూడా ఎవరిని కూడా ఉపేక్షించకుండా వారిపైన చర్యలు తీసుకోబడతాయి.
మీరు కొత్తగా బాధ్యతలు తీసుకున్నారు. మరి ఈ మండలంలో ఏ విధంగా మీరు అభివృద్ధి కార్యక్రమాలను ముందుకు సాగుతారు అనేది ఒక సమాచారం ఇవ్వండి సార్.
అందరూ పొలిటికల్ పార్టీస్తోనూ, తర్వాత మన నాన్ అఫీషియల్స్తోనూ, మరి మా మండల స్థాయి అధికారులతోనూ అందరితోనూ మేము ఒకరికొకరు అందరూ కలుసుకొని కూడబలుకొని ఈ మండలాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలని చర్చించుకొని దాని ప్రకారం మేము తీసుకుంటాం.
Okay, thank you sir.